నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. mamata kulkarni ఈ పేరు గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఎదిగినటువంటి ఆవిడ ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు ఒక సన్యాసిలా ఒక వైరాగ్యంతో కనిపిస్తూ ఉన్నారు. మరి ఎందుకు అలాంటి ఒక పొజిషన్లో ఆవిడ కనిపించారు, అసలు ఎందుకు అలాంటి ఒక డెసిషన్ తీసుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు గురూజీ శివరుద్ర గారు మనతో ఉన్నారు. ఒక్కసారి స్వామితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. స్వామి
నమస్కారం మిత్రా, చెప్పండి.
ఎస్, mamata kulkarni ఆమె ఒక స్టార్ హీరోయిన్గా ఉన్నటువంటి ఆవిడ ఆ స్టార్డమ్ని అనుభవించారు. ఎట్ రైట్ now ఆమె ఒక వైరాగ్యంతో ఒక సన్యాసిలా కనిపించారు. మరి ఎందుకు అలాంటి ఒక డెసిషన్ తీసుకుంటారు, అసలు ఎలాంటి పరిస్థితిలో అలాంటి పొజిషన్కి వస్తారు?
ఒక హీరోయిన్ అనే విషయం అంటే మీరు అన్న ఒక చలనచిత్ర విషయాన్ని పక్కన పెట్టి ఓ స్త్రీలాగా మాట్లాడదాం. స్త్రీ అంటే సహజంగా ఏంటంటే జీవితంలో ఒక వయసు నుంచి ఒక వయసు, ఒక వయసు నుంచి ఒక వయసు వచ్చే వరకు కొన్ని అనుభవాలు చూడాల్సి వస్తుంది.
ఎస్,
చిన్న యువతిల నుంచి పెళ్ళైన భార్య, తర్వాత తల్లి, మళ్ళీ అలా కోడలు, నానమ్మ, అమ్మమ్మ, అత్తయ్య, ఈ బాధ్యతలన్నీ ఇవి ఎక్కడా ఆవిడ జీవితంలో లేవు. ఉన్న జీవితం వల్ల ఒకటే ఏమున్నది, అప్పట్లో బాగా డబ్బులు ఉన్నప్పుడు. రెండో విషయం వ్యసనం అని చెప్పేసి అదేదో మద్యానికి తర్వాత మత్తు పదార్థాలకి సంబంధించిన దాంట్లో కోట్లు గడించారు అని చెప్పేసి ఒక న్యూస్లో ఆవిడకి క్రైమ్ హిస్టరీ కూడా ఉందన్నారు. అంతవరకు ఒక విషయం అయితే ఇండియాలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కనబడలే ఆవిడ.
అవును,
ఎక్కువ శాతంగా వేరే దేశంలోనే స్థిరపడిపోయిందని, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందన్న విషయం.
అబ్రాడ్ కంట్రీస్లో.
తర్వాత ఏం జరిగింది అని అంటే ఇప్పుడు మీరు గమనించాల్సిన స్పష్టమైన విషయం, mamata kulkarni వచ్చేసి మహిళ, ఆవిడ అర్ధనారీశ్వరి కాదు.
ఎస్,
ఇప్పుడు ఆవిడకి ఈ సన్మానం ఎక్కడ జరిగింది? కిన్నెర అఖాడాలో.
కిన్నెర అఖాడాలో.
కిన్నెర అఖాడాకి మరి ఒక మహిళకి ఏ విధంగా అనుమతి వచ్చింది అనేది యావత్ భారతదేశంలో ఉన్న ప్రశ్న.
ఎస్,
మళ్ళీ మిగతా అఖాడాలు అక్కడైతే 15 అఖాడాలు ఉన్నాయో వాళ్ళందరూ ఎందుకు ఒప్పుకోలేరు ఈవిడని, కేవలం వీళ్ళే ఎందుకు ఒప్పుకున్నారు? ఈ విషయం కొంచెం మనం లోతుగా విశ్లేషించి చూస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక గురువు ఆధీనంలో ఉండి సన్యాసత్వం తీసుకోవడం వేరు, గురు బోధనలో ఉండి శిష్యరికం తీసుకొని ఆ శిష్యుడి నుంచి మండలాధికారి తర్వాత మండలేశ్వరుడు అవడం వేరే విషయాలు. మండలాధికారి అంటే ఎవరు? సహజంగా మాట్లాడితే ఈ సాధు సంతులల్లో 47 రోజులు ఏదైతే మాల నియమ నిబంధనలు మనం అయ్యప్ప మాల వేస్తారు, శివమాల వేస్తారు కదా, వీళ్ళని మండల దీక్ష అంటారు.
ఎస్,
అంటే 47 రోజులకు ఒక మండలం. అలాంటిది మండలేశ్వర్ అంటే మహామండలేశ్వర్ అని అంటే ఇలా మండల దీక్ష చేసిన వాళ్ళందరికీ దిశానిర్ణయం తీసుకున్న వాడు, ఒక నిర్ణయాలను చెప్పగలిగిన వాళ్ళు, ఒక గొప్ప స్థితిగతులని అనుభవించి జీవితాన్ని మనకు బోధన రూపంలో ఇచ్చి సమాజానికి ఉపయోగపడే శ్రేయస్కరమైన మాటలు మాట్లాడే వాళ్ళు మహామండలేశ్వరులు.
ఓకే.
ఈవిడకి ఇచ్చిన సీట్ ఏదైతే కన్ఫర్మేషన్ ఇచ్చారో ఈ కిన్నెర అఖాడా నుంచి మహామండలేశ్వర్ అన్నారు. మహామండలేశ్వర్ అన్న విషయంలో ఏమొచ్చిందంటే వీళ్ళ మధ్యలో కూడా కొంచెం వాగ్వివాదం చోటు చేసుకుంటుంది. ఎందుకంటే అఖాడాలలో అఘోరాలు ఎవరైతే అధ్యక్షులు, తర్వాత ఉపాధ్యక్షులు, అంటే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళు హెవీ కాంట్రవర్సీలో ఉంటారు.
ఉపాధ్యక్షులు.
వాళ్ళు న్యాయం, ధర్మం, మహాధర్మం అనేది చాలా పనిచేస్తుంది అక్కడ.
ఎస్.
ఇందులో ఒక న్యాయం అనే విషయం మీకు ఎలా చెప్పాలంటే, ఒక స్త్రీ అక్కడ బస్సుల్లో, తర్వాత వాళ్ళు రథాల్లో, గుర్రాల్లో వచ్చారు. వాళ్ళు మొదటి రోజు షహీ స్నానం అంటారు.
అవును.
అంటే మొదటి స్నానం గురువులు ఆచరించే సమయంలో అందరు కూర్చొని ఉన్నారు అక్కడ, అందరు స్నానాలు ఆచరించారు ఆ సమయానికి.
అవును.
ఈ భోగి రోజు మన దగ్గర ఆ పుష్య పౌర్ణమి పడగానే ఆ మంగళ స్నానాలు ఆచరిస్తున్నప్పుడు మొదట ఒక గురువు స్నానం చేశాడు అక్కడ. ఇది మీకు నేను పేరుతో పాటు చెప్తాను.
ఓకే.
ఆ గురువు స్నానం చేసిన తర్వాత ఆ మహామండలేశ్వరు ఉన్నారు కదా, ఇప్పుడు హెయిర్స్ లేకుండా ఒక సాధువుది ఎక్కువ శాతం వీడియో మొదట్లో వచ్చింది.
అవును, వచ్చింది.
ఆయన గారు కూడా స్నానం చేశారు. ఆయన గారు కూడా స్నానం చేసిన తర్వాత వాళ్ళతో పాటు ఉన్న శిష్యులు వాళ్ళందరూ స్నానాలు చేశారు. అందులో ఒక స్త్రీ కొద్దిగా ఎర్రగా ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి పేరు హర్షానో వర్ష అన్నారు కదా, ఆవిడ కూడా స్నానం చేసింది శంకర.
హర్ష. అవును.
చేసిన తర్వాత జరిగిన మర్యాద ఎక్కడ అమర్యాద అయిందనంటే, ఈ యొక్క దుస్తులు తీసేస్తారు సాధువులు అందులో. అలా నీళ్ళల్లోకి వెళ్ళగానే రుద్రాక్షలు ముంచుతారు.
ఓకే. ఓకే.
శరీరంలో ఉన్న కొన్ని నియమ నిబంధనలు పరమాత్ముడికి ఇలా పెట్టి సూర్య భగవాను పూజిస్తారు వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, నాగసాధువులు మాత్రమే శివుడిని, మహాశక్తిని, విష్ణువుని, సూర్య భగవానుణ్ణి, వినాయకుడిని, ఈ ఐదుగురిని పూజిస్తారు అక్కడ ఇలా దీపాలు పెట్టి ఇంకేదో నియమ నిబంధనలు. అఘోరాలు మాత్రం హర హర మహాదేవ్ అంటారు, శివుడిని మాత్రమే.
మహాదేవ.
ఈ నియమ నిబంధనలో ఈ అమ్మాయి మీద ఏం చేశారంటే, ఒక వ్యక్తి వచ్చి శాల్వాలు కప్పుతూ వస్తున్నాడు.
అవును.
అంటే ఒక హానర్ ఇస్తున్నారు. శాల్వాలు అంటే మన ఉద్దేశంలో అర్థం కాడని చెప్పాను. అక్కడ ఈ యొక్క దీక్ష, మండల దీక్షకి ఇచ్చే ఈ యొక్క కాషాయం వస్త్రాలని మెడలో వేస్తున్నారు ఇలాగా.
ఓకే.
అంటే వీళ్ళు ఆ దుస్తులు ఈ రోజు నుంచి కొత్త వేసుకోవడం జరుగుతుంది. మంగళ స్నానాలని ఆచరించారు కాబట్టి గురువులందరికీ అక్కడ ఒక వేరే వేరే శిష్యరికంలో ఉన్న వేరే అఖాడాల గురువులు వచ్చి వేస్తున్నారు.
ఓకే.
అంటే మర్యాద, మర్యాద, మర్యాద ఈవిడ మీద వేసేసారు మిత్ర.
సన్మానం.
అక్కడ మొదలైంది వైరం. అలా ఎలా మీరు వేస్తారు? 12 సంవత్సరాల మహా కఠోరమైన దీక్ష తీసుకున్న నాగసాధులతో ఒక సాధ్వి నిన్నగాక మొన్న వచ్చి ఒక నియమ నిబంధనలు పాటించగలగలేని ఒక స్థితిగతులు ఉన్న వాళ్ళకి ఈ యొక్క కాషాయం వస్త్రాలను వేసే అర్హత మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి ఒక వైరం మొదలైంది అక్కడ. ఆ తర్వాత నెగిటివిటీ మొదలైంది. ఆ అమ్మాయి మీద నెగిటివిటీ వచ్చింది అక్కడ. ఇంతవరకు ఛానల్ ఎవరికి తెలియదు. అది తెలిసింది ఏంటంటే ఈవిడ ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అని ఏదేదో నడిపింది, ఏదో మాట్లాడి ఇది.
ఓకే. అవును.
కానీ అస్సలైన అంతరార్థం ఏంటంటే ఆ యొక్క కాషాయం వస్త్రం మీద పడడం.
ఓకే.
అక్కడ అంత థింక్ చేస్తారు ఒక కాషాయాన్ని, అంటే వాళ్ళు ఎంత దైవాధీనంలో ఉన్నారని. మీరన్న mamata kulkarni దగ్గరికి ఇప్పుడు వస్తాను. ఈవిడ మరి ఏ ఘనకార్యాలు గుణగణాలని చూసిందని మండలాధికారి యొక్క ఆ యొక్క ఆసనాన్ని, అంటే ఆ సింహాసనాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది రిజెక్షన్, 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 రిజెక్షన్. 14 రిజెక్షన్లు అయిన తర్వాత కిన్నెర అఖాడాల నుంచున్న ఆ అమ్మ ఉన్నది ఒక మాత, ఆవిడ ధైర్యం చేసి, అమ్మ నీవు కిన్నెర కాకున్నా స్త్రీవే, స్త్రీకి గౌరవమాన శాస్త్రాల్లో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి నీ గత జీవితం ఏది ఉన్నా ఎలా ఉన్నా మేము మీకు ఆతిథ్యం ఇస్తామని చెప్పి వీళ్ళందరికీ విరుద్ధముగా ఆవిడ ఈవిడకి బిరుదిచ్చింది.
స్టాండ్ తీసుకున్నారు.
ఒక స్టాండ్ అంటే మీరు అన్నాడు ఒక స్థితి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ పరిస్థితుల్లో శిష్యరికం తీసుకొని సన్యాసి తత్వాన్ని ఇచ్చినుంటేనేమో మీరు అన్న వర్షన్ ఈరోజు క్వశ్చన్ మన ఇద్దరి మధ్యలో ఉండకపోయేది.
అవును,
జరగడం జరగడమే సింహాసనం మీద కూర్చోబెట్టేశారు.
అదే కదా.
అక్కడ డబ్బు ఒకటి మాట్లాడిందని వర్షన్ వచ్చాయి, ఈవిడ హీరోయిన్ అని వర్షన్ వచ్చింది, ఒక స్టార్డమ్ ఉందన్న ఒకటి వచ్చింది, మొత్తానికి ఒక 4-5 వర్షన్లు ఎలిగేషన్స్ ఉన్నాయి.
అవును, వర్షన్ వచ్చింది. చాలా ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి ఆవిడ మీద.
ఇవన్నీ చూడకుండా వాళ్ళు మర్యాదపూర్వకంగా ఏం చేశారంటే, నీ గతం ఎలా ఉన్నా ఇకపై నుంచి నువ్వు ఇలా ఉండాలి అని అన్న వర్షన్ వదిలిపెట్టారు.
ఓకే.
మళ్ళీ mamata kulkarni గారు వదిలిన ఇంకో మాట ఒక సాధువులాగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, నేను కాళికామాత స్వరూపాన్ని అని ఒక వర్డ్ వదిలేసింది ఆవిడ.
అవును
అక్కడ నెగిటివిటీ ముమ్మాటికి మన శాస్త్రంలో లేదు. అఘోరాలు నాగసాధువులే మేము శివుడి భక్తులమంటారు, శివుడికి మేము కట్టుబానిసలం అంటాము. వాళ్ళ జీవితం మొత్తమే మంచు కొండల్లో ఉండేసి వాళ్ళు చితాభస్మాన్ని రాసేసుకొని ఆ శ్మశానం పక్కనే అదేదో పెద్ద రాజ్యంలో పడుకున్నట్టు ఏదో పెద్ద రాజ్యాధికారి అయినట్టు అలా నిద్రపోతూ ఉంటారు వాళ్ళు.
అవును,
అలాంటి వ్యక్తులే మేము శివుడికి బానిసలము భక్తులము అని చెప్పుకుంటారు, ఎప్పుడూ చెప్పుకోరు.
స్వరూపాలు అని చెప్పుకోరు. అవును.
అలాంటిది ఒక దేవత, ముఖ్యంగా మహాశక్తి స్వరూపం అని చెప్పుకోవడం చేత ఆవిడలో ఉన్న ఈ ఏమంటారంటే ఆలోచనకి విరుద్ధముగా పోతుంది ఈవిడ ఆలోచన. అంటే ఈ కాషాయం వేసుకోగానే పవిత్రత వచ్చింది అని అనుకోవడం ముఖ్యమైన అపవిత్రత. బట్టలదేముంది శంకర, అక్కడ మహామంగళ స్నానాలు చేస్తున్నారుగా ఈరోజు అక్కడ ఇక్కడ పుణ్యస్నానాలు.
అవును,
పుణ్యస్నానాలు బాగా గమనించి డీప్గా చెప్తే మిత్ర, శరీరానికి చేస్తున్నారు అంతే, అక్కడ ఆత్మకు కాదు.
ఆత్మ కాదు.
ఆత్మ పరిశుద్ధన నువ్వు ఇక్కడ కూడా చేసుకొని చేసుకోవచ్చు, దానికి రుజువులు ఉన్నాయిగా. జీవాత్మ అంటారు, పరమాత్మ ఎవరు అంటారంటే నీకు ఇచ్చినవాడు.
ఓకే.
ఆయనలో కలిసిపోవడం ఎక్కడైనా కుదురుతుంది. ఆ నీళ్ళల్లోని నువ్వు శరీరాన్ని ఎందుకు వేయాలి అని అంటే, నీవు చేసిన పాపపు పుణ్యాలను ఇంకా అనుభవించడానికి ఈ దేహం అవసరం కదా. It is like a approval, ఇండైరెక్ట్గా నిన్ను ప్రొటెక్ట్ చేస్తున్నాడని భగవంతుడు.
ఓకే.
నువ్వేం పాపం చేశావో ఇంకా అది పండే అవకాశం ఉందో, లేకపోతే నువ్వు ఎన్ని పుణ్యాలు చేశావో అక్కడికి ఈ గంగా స్నానం ఆచరించి నిన్ను పవిత్రత చేసుకునే సమయం వచ్చిందేమో, కొంతమందికి ఎన్ని పాపాలు ఇంకా చేయాల్సి ఉందేమో, ఇంకా నిన్ను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉందేమో అని దైవాధీనమైన ఆ గురువుల దగ్గర అడగాల్సిన అసలైన విషయాలు ఇవే.
ఓకే.
అంతేగాని చేతి పైన పెట్టాడు అని చెప్పేసి, రుద్రాక్షల నెత్తి మీద పట్టుకున్నాడు అని చెప్పేసి, త్రిశూలం పట్టుకుని వస్తున్నాడు అని చెప్పేసి, ఇవన్నీ అనారాగితమైన క్వశ్చన్స్. ఎట్లా అంటే అసలు నాగరికతకి సంబంధించినవి కానే కావు. స్వామి ఒక దీక్ష ఎలా పట్టాలి, నియమాలు ఎలా పట్టాలి, మేము ఎలా ఉండాలి, ఈ ప్రశ్నలు ఎక్కడ వినబడలేదు ఇంతవరకు. ఒకటే వినబడుతుంది, ఆయనతో సెల్ఫీ దిగడము, లేకపోతే ఈయన ఇలా పోవడము, ఇది ఏమంటారు అట్మాస్ఫియర్ అంటే అట్రాక్షన్తో పోయింది. mamata kulkarni విషయం వెనక్కి వచ్చి చూసినప్పుడు ఆవిడ కాళికా స్వరూపం అన్న దగ్గర చాలా విలువలు కోల్పోయింది. ఇప్పుడు ఆవిడ ఆ పొజిషన్లో లేరు. మరి మీకు చాలామందికి తెలుసో తెలీదో, ఆ న్యూస్ అంతా వచ్చేసింది.
ఓకే.
మండలేశ్వరి స్థాయిలో లేదు ఆవిడని, ఆ పోస్ట్ నుంచి తప్పించేశారు.
తొలగించేశారు.
తప్పించేసి సన్యాసి, సాధు, ఈ సాధ్వి లక్షణాలలో పెట్టేశారు.
ఓకే.
ఎందుకంటే గురు లక్షణాలంతా వాళ్ళు అక్కడ ఉన్న కిన్నారాఖాడా వాళ్ళు చాలా మంచి గౌరవం ఇచ్చారు. ఆ గౌరవానికి ఆవిడ చాలా రెస్పెక్టెడ్గా ఉండి చాలా విలువలు ఇచ్చేసి ముందుకు తీసుకువెళ్ళాలని సమయం ఇది. కానీ భగవంతుడు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నాడంటే సామాన్యమైన మానవుడు కూడా క్వశ్చన్ చేసే సమాజంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఆ క్వశ్చన్ని ఖచ్చితంగా ఆ అఖాడాలలో ఉన్న ఆ అఘోరాలందరూ సమాధానం ఇవ్వాలి, ఇవ్వకుండా ఎస్కేప్ అయ్యే అవకాశం లేదు.
ఇయ్యాలి.
కాబట్టి ఆవిడ గారికి కావాల్సిన మర్యాదలు చేసి అలా పెట్టుకున్నారు. ఆవిడ ఎంతో ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి సపోర్ట్ చేశారంట, అన్ని విధాలుగా చేశారు. అంటే ఆవిడ ఈ కాషాయాన్ని వేసుకోక ముందుకు కూడా ఒక విధంగా ఆవిడ సాధనలో ఉన్నట్టే కదా.
అవును.
ధర్మం చేసింది, డబ్బులు సహాయం చేసింది, మంచితనం చూపించింది. ఇవన్నీ చూపించినందుకే నీకు ఈరోజు ఈ కాషాయం అనేది ఆ మహాకుంభమేళలో ఈ యొక్క త్రివేణి సంగమంలో ఇయ్యడం అనేది ఎన్నో జన్మల పాపం. ఆవిడ మీరు ఇందాక అన్నాం కదా మనము వ్యసన పొరులారం, మద్యం ఇలాంటివన్నీ ఒక పాపంలాగా అనుభవించింది ఆవిడ.
Yes.
ఎన్నో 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 రిస్ట్రిక్టెడ్ లైఫ్స్ చూసేసి ఒంటరితనాన్ని అనుభవించి ఆ మంగళ స్నానాలు మునిగిన తర్వాత ఇకపైనైనా ప్రశాంతత కావాలని అనుకున్న దాన్ని ఈరోజు కిన్నెర అఖాడా వాళ్ళు మాత్రమే యాక్సెప్ట్ చేశారు.
Yes.
మిగతా వాళ్ళకి కొన్ని నియమాలు చాలా స్ట్రాంగ్ ఉంటాయి స్వామి. ఈ కిన్నెర అఖాడాలలో కూడా నియమాలు చాలా స్ట్రాంగ్ ఉన్నా కూడా వాళ్ళ మనసుని ఈరోజు యాక్సెప్ట్ చేయాల్సిన సమయం ఇది.
Okay. Yes.
ఎందుకంటే అన్ని చలనాలు ఉండి అన్ని స్థితిగతులు ఉన్న గురువులందరూ ఏం చేశారు, వారికి మన యొక్క సంస్కృతికి విలువలు తగ్గొచ్చు అని చెప్పేసి అక్కడ ఆ పాయింట్ని ఆపేస్తే వీళ్ళు ఏం చేశారు, ఆ పాయింట్ని మళ్ళీ రీజనరేట్ చేశారు. మేము ఉన్నాము మంచిగా, మాకే మీరు అర్ధనారీశ్వరులకే మీరు విలువిచ్చినప్పుడు మనసున్న స్త్రీకి విలువేలేరా అనేది ఒక రుజువు జరిగింది అక్కడ.
Yes.
కానీ mamata kulkarni గారి యొక్క ఏదైతే ఈ నాలుక ఉందో మిత్ర, అక్కడ 2-3 అదుపు తప్పిన మాటల వల్ల కొంచెం విలువని కాపాడుకోవాల్సిన సమయం ఉంది.
Yes.
లేదు నేను కాళికామాత నేను ఎందులో అన్నా తెలుసా, అదొక షో వస్తుంది చూడండి, అదాలత్ ఒక అతను చేస్తాడు స్పెట్స్ పెట్టుకొని ఇట్లా జైలు లాంటిది ఒక దాంట్లో కూర్చోబెట్టి అదేదో వస్తుంది కదా స్వామి, ఆస్తకాయంలో ఉంటుంది అందులో.
Okay.
అంత పెద్ద లైవ్ షోలో చెప్పింది ఆ వర్డ్ ఆవిడ, కాళికామాత స్వరూపిణి అని చెప్పేసి. అలా చెప్పడం వల్ల ఏమైందంటే భారతదేశం మొత్తం ఏమనుకుంటుంది స్వామి, కాళికామాత స్వరూపాన్ని ఒకవేళ నువ్వు అయితే మరి వ్యసనం చేసినప్పుడు ఎక్కడ పోయింది, మద్యం సేవించినప్పుడు ఎక్కడ పోయింది, నువ్వు ఎన్నో పట్టుబడినప్పుడు ఎక్కడ పోయింది, నియమ నిబంధనలు పాటించినప్పుడు ఎక్కడ పోయింది, ఇవన్నీ క్వశ్చన్ రేజ్ అవుతాయి కదా. ఇక్కడ నేను సాధువుని, మీరు సామాన్యమైన వాళ్ళు, మన ఇద్దరమే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా.
ఆ రోడ్డు పైన అడుక్కునేవాడు కూడా అడగొచ్చు క్వశ్చన్. మీకు అర్థమైందా?
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే సింపుల్గా అడిగేయగలుగుతాను.
అర్థమైంది.
నువ్వు దేవత స్వరూపాన్ని అన్నప్పుడు మరి దేవుడికి తెలియదా నేను ఇక్కడ దాకా ఎక్కడ దాకా తీసుకురావాలి అనేది?
ఇవన్నీ ఏంటి?
మానవులు కూడా తెలుసుకోవాల్సింది అదే ముఖ్యమైనది.
ఓకే.
ముఖ్యంగా ఇప్పుడు mamata kulkarni విషయమే ఎందుకు వచ్చిందనంటే ఆవిడ మారింది కదా, మారిన దాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోవడం ఒకటైతే, ఇంకోటి ఆవిడ రుజువు చేసుకోవాల్సినది ఇంకొకటి ఉంది.
Yes.
ఈవిడ ఏమైంది, మారగానే అక్కడ ఇక్కడ కొంచెం అదుపు తప్పినట్టుగా మాట్లాడడం వల్ల ఏమవుతుంది, మిగతా వాళ్ళు కూడా ఇది ఇలానే ఉంటుందిలే, Kumbh Mela అయిపోయినాక ఎవరు కనబడరు అన్న వర్షన్ వచ్చేస్తుంది.
Questioning. Yes.
4-5 channels వాళ్ళు అడిగారు. నేనేమన్నా అంటే సమయం అంతా లేదు, మారింది అని క్వశ్చన్ నా మీది, మారిన తర్వాత ఏం జరుగుతుందన్న క్వశ్చన్ నా మీదే అని అడిగాను. అంటే లేదు స్వామి మారింది కదా, ఆవిడ గతంలో ఎన్నో కేసులు ఉన్నాయి కదా, ఎన్నో కేసులు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి శరీరం పవిత్రత కావడానికి అక్కడ గంగా ఉంది, త్రివేణి సంగమం.
Okay.
అంటే నీవు ఈ జన్మ పుట్టావా ఏ జన్మ పుట్టావా, కొన్ని వందల సంవత్సరాల నుంచి 850 సంవత్సరాల నుంచి అవుతుంది మన కుంభమేళ. దాని హిస్టరీ కూడా అలా ఉంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు ఆ మహాకార్యక్రమాన్ని.
Okay.
అప్పటి నుంచి జరుగుతున్న ఆ చరిత్రలో ఈవిడ ఈ సంవత్సరమే మునగడానికి గల కారణం ఏంటంటే పాప ప్రాయశ్చిత్తము కావచ్చు, పుణ్యానికి నాంది పలకవచ్చు.
ఎస్.
ఇప్పుడు ఇంకా పోని వాళ్ళు లక్షల మంది ఉన్నారు కదా, అలాంటి మాటలు మాట్లాడేసి వీళ్ళు అపవిత్రులు అనలేం మనం.
అవును.
వీళ్ళు ఇక్కడే పవిత్రులు అయినారు.
మేబీ.
మనం కడుక్కోవడానికి వెళ్ళామేమో, మునగడానికి వెళ్ళామో, స్నానాలు ఆచరించడానికి వెళ్ళాము అనేది ఆయన ఆజ్ఞతోనే వెళ్ళాము అక్కడికి. ఈరోజు డబ్బాల్లో నీళ్ళు తీసుకుంటున్నారు, అంత మాత్రాన గంగామాత వచ్చేసి ఉండొచ్చు అంటారా వీళ్ళ ఇంటికి?
ఓకే. నో.
మన ఇంట్లో కూడా ఉన్నది కదా.
ఉంది.
కాకపోతే ఏంటంటే ఒక నమ్మకమే మన భగవంతుడు స్వామి.
ఎస్.
ఆ అమ్మని స్వీకరించడం చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఆవిడ ఇప్పుడు రుజువు చేసుకోకపోతే చాలామంది వెనక్కి జరుగుతారు, వీళ్ళంతా ఇలానే ఉంటారులే, ఇలా దూరపు కొండలు నునుగుపురాలు చూడ్డానికి స్ట్రేట్ కనబడతాయి, దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటారండి. కుంభమేళ తర్వాత కూడా వీళ్ళందరూ మారాలి.
ఎస్. ఈ కుంభమేళ వచ్చిన తర్వాతకి చాలా వరకు కూడా అఘోరాలు కానీ, అఘోరీలు కానీ, బాబాలు కానీ, సాధువులు కానీ చాలామంది తెర మీదకి వచ్చారు. వీళ్ళకి సంబంధించినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే మనం చూసాం, ఐఐటి బాబా కానీ, లేకపోతే ఈ అమ్మాయి హర్ష కానీ, ఇప్పుడు mamata kulkarni కానీ, ఇలాంటి వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకప్పుడు చాలా వెలుగు వెలిగారు స్వామి. బట్ అనూహ్యంగా వీళ్ళకి వైరాగ్యం రావడానికి గల కారణాలు ఏంటి అనేది చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి. ఇంకోటి ఏంటంటే జీవితంలో చూడాల్సినటువంటి లగ్జరీ లైఫ్ అంతా చూశారు, ఇంకేం లేదు, ఇక చివరికి మిగిలింది వైరాగ్యమే అనేది కూడా వినిపిస్తుంది.
ఇంకోటి ఏంటంటే వెలుగు, వైరాగ్యం.
అంటే దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
అంటే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మిత్ర, ఒక వెలుగు వెలిగారు. ఒక వెలుగు వాళ్ళు నిజంగా వెలిగినుంటే ఈరోజు అందులో మునగకపోయేవాళ్ళు. బాగా గమనించాల్సిన విషయం, సాధు సంతులకి తినడానికి కూడా తిండి ఉండదు అక్కడ.
ఓకే.
వాళ్ళకి చూసారా, ఒకటే చిన్న కాషాయం ఇక్కడే కట్టుకుంటారు అంతే. ఇలా నాగసాధువులు ఒక కర్ర ఉంటుంది, ఆ కర్రకి పైన లాస్ట్కి ఒక ఆయుధం లాగా ఉంటుంది. అంటే వాళ్ళు కొండ ప్రాంతాల్లో ఉండడం చేత. ఒకవేళ నిజంగా మీరు వాళ్ళ జీవితంలో వెలుగు వెలిగినుంటే, అంటే లగ్జూరియస్ లైఫ్ శరీరానికి కాదు మనస్సుకు కాదు, వీళ్ళ ఉద్దేశం అని కాదు, చాలామంది మారిన వాళ్ళు, కొంతమంది నిజాయితీగా మారారు.
అంటే అందరిని అనట్లే, ఇప్పుడు ఇలాంటి వెళ్ళిన వాళ్ళు.
మీరు అన్న వెలుగు నేను ఏందో చెప్తున్నాను, మనస్సాక్షితోని ఒకవేళ వెలుగుతే మీరు అన్నట్టుగానే ఈరోజు మంగళ స్నానాలు ఆచరణలు వాళ్ళకి సంవత్సరాల క్రితమే అయిపోయేటి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చూసిందంతా మీరు అడిగింది డబ్బు, వీళ్ళు చూసిందంతా వ్యసనం, వీళ్ళు చూసిందంతా ఒక టార్గెటెడ్ లైఫ్ అంతే.
అంతే.
కానీ మీరు అన్నట్టుగానే ఈరోజు అంటే మనం ఓపెన్ ఛాలెంజ్ చేసుకొని మనం మాట్లాడేది అంటే, కారంతో తిన్న అన్నానికి గుడిసెలో పడుకున్న వాడికి నిద్ర ఎలా కమ్మగా వస్తుందో, అదే వెనక్కి వెళ్ళి కోట్లున్న వాడికి నిద్ర ఎందుకు రాదు? క్వశ్చన్. కోట్లు ఉన్నాయిగా, ఏసీ ఉంది కదా, అన్నీ ఉన్నాయి, మరి అక్కడ నిద్ర ఎందుకు పడతలేదు అంటే మిత్ర, మనస్సు చాలా ముఖ్యమైనది. ఈ సాధ్విలాగా మారడానికి గల కారణం అదొక్కటే, అంతఃకరణ శుద్ధి కోసం అని చెప్పి అక్కడికి పిలిపించి, నేను గతంలో చేసిన ఎన్నో వెలుగులు కానీ నా గుండెని కదిలించలేకపోయింది, నేను గతంలో ఎన్నో కోట్లు చూశా కానీ నా మనస్సాక్షిని గెలవలేకపోయింది.
ఓకే. హ్యాపీగా లేదు.
ఇవన్నీ నా యొక్క వ్యక్తిగతముగా నేను ఓడిపోయి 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 ఆఖరికి పరమాత్ముడే శరణగతి అన్నప్పుడు ఈ యొక్క వివరణ జరిగిన మహాకుంభమేళే కానీ దైవాధీనమైన సమయం వచ్చినప్పుడు పవిత్రంగా స్వీకరించారు. చూడండి అక్కడ ఉన్న అఘోరాలందరూ, వాళ్ళకి మనం నమస్కరించాలి. ఎందుకంటే అది నిజమే లైఫ్ అయితే తిండికి కూడా లేకుండా అఘోరాలు అక్కడెందుకు ఉంటారు మిత్ర?
ఓకే.
వాళ్ళందరూ అదే వెలుగులోకి రావచ్చుగా, కోట్లు రావచ్చుగా, లక్షలు రావచ్చుగా. అలా ఉపయోగించడం అనేది శాస్త్రానికి విరుద్ధమైనది. డబ్బులు అవసరానికి ఉంటే అది చాలా చాలా సుఖవంతమైన జీవితం. మితిమీరిన డబ్బు వల్లే కదా వీళ్ళందరూ ఎన్నో వ్యసనాలనో ఇంకేదో ఇంకేదో అయ్యిందని చెప్పి వచ్చారు కదా.
అంటే ఒక రకంగా పాప ప్రక్షాళన అనొచ్చా వీళ్ళని?
పాప ప్రక్షాళన కంటే ముందు పాప ప్రాయశ్చిత్తం అనాలి.
ఓకే.
పాప ప్రక్షాళన అనేది వివరణ ఏం చెప్తున్నా అంటే, పాపాన్ని ప్రక్షాళన అనేది ఏంటంటే, ప్రక్షాళన అంటే చల్లడం, చల్లడం అంటే ఏంటంటే పాపాన్ని ఎవరు చల్లలేరు.
చల్లడం.
కానీ ప్రాయశ్చిత్తం ఏంటంటే పాపాన్ని నీ మనసు ద్వారా గంగలో మునిగేసి నలుగురు ఇక పైన మేము మీతో పాటు ఉన్నామని తీసుకుపోవడమే ప్రాయశ్చిత్తం.
ఓకే.
ఒకప్పుడు ఆ నలుగురు ఉన్నారు, నిన్ను దోచుకొని నిన్ను ఏ విధంగా డబ్బులని అదని ఇదని వెన్నుపోట్లు ఎన్నో తిన్నాకే ఆడికొచ్చావు కదా నీవు.
అవును.
ఇక పైన ఏమీ లేవు నీకు, ఉన్నదల్లా పరమాత్ముడే, ఉన్నదల్లా మేమే, ఎటు చూసినా శివుడే, ఎటు చూసినా దేవుడే, ఎటు చూసినా కాషాయమే, ఎటు చూసినా బూడిదే.
శివుడే.
అప్పుడు వస్తుంది కదా మిత్ర నిద్ర మహాకమ్మగా. అది కదా అసలైన పరుపు.
ఓకే.
మీరన్నా ఈ వెలుగు కాదు అసలైన పరుపు, అదంతా శరీరానికి మాత్రమే.
ఓకే.
గంగా స్నానాలు మనసుకు సంబంధించినవి, ఆ సన్యాసత్వాన్ని తీసుకోవడం మనసుకు సంబంధించింది. దాన్ని జీవితం మొత్తం ఒక ప్రణాళికబద్ధంగా ఆ అఖాడాలలో కొండ ప్రాంతాల్లో ఉండి జీవితాన్ని లక్ష్యంగా పెట్టుకుంటారు చూడండి, అది అత్యంత ముఖ్యమైన విలాసవంతమైన వెలుగు.
ఓకే.
దీన్ని ఈ సమాజం యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఎక్కడో ఉన్న వాళ్ళకి ఏదో చేసుకున్న వాళ్ళకి మనకెందుకు అనుకుంటారు కదా. ఒకసారి వాళ్ళ లైఫ్లోకి వెళ్తే తెలుస్తుంది ఎంత కష్టపడ్డారో. నీ పర్సనల్ లైఫ్లో నేను ఎప్పుడు రాలేను, ఎందుకంటే నేను ఎంత వచ్చినా 10 నిమిషాలకో గంటకో వెళ్ళిపోతా.
వెళ్ళిపోతారు.
కానీ ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకి ఎంత బరువు అవుతుంది.
చాలా.
మరి నాకేమనిపిస్తుంది అంటే ఈయనకి ఏమున్నది బోడి కష్టాలు అనిపిస్తుంది. కానీ నీ కష్టాలు నువ్వు ఉన్న ఆ చిన్న బోడి కష్టమే నిన్ను జీవితం మొత్తం నాశనం పట్టిస్తుంది కదా.
అవును.
ఇప్పుడు ఈ mamata kulkarni అప్రిషియేట్ చేయాలా, మనం అప్రిషియేట్ చేయకుండా ఏమైనా డిస్కరేజ్ చేయాలన్న విషయం మొదలు పెడితే మిత్ర, అప్పుడు జస్ట్ యాక్సెప్ట్ చేయాలంతే. ఇప్పుడు అప్రిషియేట్ చేయొద్దు, డిస్కరేజ్ చేయొద్దు. ఎందుకంటే ఇంకా ఆవిడ రుజువు చేసుకోవాల్సిన సమయం మిగిలింది.
చాలా.
ఇంకా వచ్చే సంవత్సరం కూడా రావాలి ఆవిడ.
యెస్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు 3 సంవత్సరాలకి మళ్ళీ మళ్ళీ కుంభమేళ ఉందిగా, 3 years తర్వాత ఉంది, కట్టుబడి ఉండాలి.
and ఈ నియమాలకి కట్టుబడి ఉండాలి.
ఇదే mamata kulkarni మళ్ళీ మనకు సంవత్సరానికి 2 సంవత్సరాలు వేరే దగ్గర కనబడ్డప్పుడు కూడా ఆ లక్షణం కనబడాలి కదా. ఇవన్నీ కనబడుతూ కనబడుతూ కనబడుతుంటే ఈవిడ గారు ఈ విధంగా ఉందని చెప్పవచ్చును. ఇంకోటి ఏంటంటే మన భారతదేశంలో గొప్ప చరిత్ర విలువ ఏంటంటే స్వామి, ఎవరైనా మారవచ్చు. ఎందుకు మారారు అని క్వశ్చన్ చేసిన వాళ్ళే మొట్టమొదట దానికి అర్హత తీసుకోలేని వాళ్ళు. నీవు మారవచ్చు, నేను మారవచ్చు, కానీ మారే ఆ తరుణాన్ని గురువులు యాక్సెప్ట్ చేయట్లేదు ఇప్పట్లో. ఎందుకంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలలో కొంతమంది శాడిస్ట్గా ఆలోచిస్తారు, కొంతమంది వచ్చి హెవీగా ఆలోచిస్తారు, కొంతమంది ఎందుకులే అని ఆలోచిస్తారు కదా. ఇందులో 200 సంవత్సరాల పైన పడిన వాళ్ళంతా గురువులు ఉంటారు. 200 సంవత్సరాల పైబడిన గురువుల్ని చూసారా మీరు? అసలు న్యూస్లో ఇక్కడ కనబడ్డారా మిత్ర?
నేను ఒక 120, 130 వరకు చూసాను.
120 కదా. వీళ్ళు పెద్ద పెద్ద వెహికల్స్లో వస్తున్నారు కదా, ఆ వెహికల్స్ లోపల ఉండేది వాళ్ళే, బయటికి కనబడరు వాళ్ళు.
ఓకే.
అది పెద్ద యూనివర్సల్ సీక్రెట్ మీకు చెప్తున్నాము.
Okay.
పైన మండలాధికారులు కూర్చున్నారు కదా, కింద వాళ్ళు యోగ నిద్రలో ఉన్నది వాళ్ళే.
Okay.
వాళ్ళు కూడా స్నానాలు చేస్తారు అక్కడికి వచ్చి, వాళ్ళని కనబడనియ్యరు.
Okay.
వీళ్ళందరూ తీసుకొని వెళ్ళి స్నానాలు చేసి తీసుకుంటారు. అదంత పవిత్రమైన గంగా స్నానం మిత్ర. అది ఎక్కడున్నారు 200-300 సంవత్సరాలు వచ్చారా అని ఒకళ్ళు రుజువులు అడిగితే మీ ఛానల్ వాళ్ళ ద్వారా చెప్పవచ్చు.
Okay.
నాయన రథాల మీద ఎందుకు వచ్చారు వాళ్ళు, గుర్రాల మీద ఒకళ్ళు రావచ్చుగా, పెద్ద పెద్ద వాహనాల మీద ఎందుకు వచ్చారు వాళ్ళు, లోపల ఎవరున్నారు, వీళ్ళ మీదే కూర్చున్నారు కదంటే ఆ గురువులు సమాజానికి కూడా చాలా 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 దూరంగా ఉండిపోయారు వాళ్ళు. అంటే వాళ్ళ యొక్క యోగ నిద్ర పరమాత్ముడి యొక్క చరణాలపైన శాశ్వతంగా ఉండిపోయింది.
Okay.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, మంగళ స్నానాలు ఆచరించుకోవడం, తర్వాత వెళ్ళిపోవడం, తర్వాత వాళ్ళ యొక్క శిష్యరికానికి విలువైన సమాచారం అందించడం వరకే వాళ్ళ డ్యూటీ.
Okay.
సమాజానికి వచ్చి త్రిశూలాలు లేపి భల్లాలు లేపి చూపించాల్సిందంతా శిష్యులు. ఈయన గారు మా యొక్క గురువు అని రుజువు చేయాలా వద్దా? మరి అయిపోయింది, గురువు చూయించుకున్నాడు వందల సంవత్సరాల క్రితం, ఆయన అన్ని చూయించుకున్నాకే ఈరోజు గురువు అయ్యాడు.
Yes.
అలాంటి వ్యక్తిత్వాలు మనం తెలుసుకోవాలి ఛానలైజేషన్ వల్ల. తెలుసుకోవాల్సిందంతా ఒకటై ఉంటే మిత్ర, అక్కడ ఇంకొకటి జరుగుతుంది. 40 మంది చనిపోయారని, 25 కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ అయిందని, ఇవన్నీ హెవీ డిస్కషన్. ఓకే, ఇది చాలా మంచిదే, కానీ సన్యాసుల్లాగా సాధుల్లాగా ఎవరు మారాలి, అసలు ఎందుకు మారాలనే ప్రక్రియ.
యాక్చువల్లీ నాది అదే ప్రశ్న. ఒక మనిషికి అసలు ఎప్పుడు వైరాగ్యం వస్తుంది? ఎలాంటి పరిస్థితిలో వైరాగ్యం వస్తుంది?
ఓ కారణ జన్మలకు మాత్రమే వైరాగ్యం వస్తుంది మిత్ర.
అవునా?
ఈ విషయం చెప్తున్నాము. ఇంకోటి, ఒక కారణ జన్మలకు మాత్రమే వైరాగ్యం వస్తుంది.
ఓకే.
హిరణ్యకశిపుడు పేరు విన్నారుగా మీరు. నరసింహస్వామి ఆయన గారి పొట్ట పేగులంతా బయటికి వచ్చేలా చంపేశాడు. అయితే హిందూ పురాణాలలో శాస్త్రాల్లో ఏం రాసిందంటే, ఒక రక్తానికి విలువ చాలా ఉంటుంది మన దగ్గర.
ఓకే.
హిరణ్యకశిపుడు కడుపులో పుట్టినవాడు రాక్షసుడే పుట్టాలి కదా. మరి ప్రహ్లాదుడు ఒక బాలకుడై ఎందుకు పుట్టాడు, ఒక కారణ జన్ముడై ఎందుకు పుట్టాడు? ఇది పరమాత్ముడి లీల. రాక్షసుడి కడుపులో మరి రాక్షసుడే పుట్టాలి కదా, ఎందుకు పుట్టించుకోలేడు ఆయన అంటే, ఈ రాక్షసుడు ఒకప్పుడు ఆయన గారు మహావిష్ణువుకి భక్తుడు. ఈ అంతరార్థం తెలిసిన వాడు మహావిష్ణువు కదా. కాబట్టి దైవాధీనంతోనే ఈరోజు అందులో మునుగుతున్నాం అందరం వెళ్ళి. అది తెలిసిన రోజు, అది తెలుసుకున్న రోజు మీరన్న ఆ సన్యాసమే కానీ, ఆ వైరాగ్యమే కానీ, ఆ సాధు లక్షణం, సంతు లక్షణం, అఘోరి లక్షణాలన్నీ మన శరీరానికి సిద్ధించబడి ఉంటాయి.
ఓకే.
ఇదే అంతఃకరణ శుద్ధి. గురువులు చెప్పేది కూడా అదే కదా మిత్ర. ఇప్పుడు పెద్ద పెద్ద వేద పాఠశాలలో కానీ, పెద్ద పెద్ద సైకియాట్రిక్ ఏ ఏ ఏ యూనివర్సిటీలో కూడా చెప్పేది ఏంటంటే, అసలైన ఎడ్యుకేషన్ అనేది నీ మనస్సు. ఆ మనస్సునే మనం తట్టుకోలేము, తెలుసుకోలేము, దాన్ని కాంప్రమైజ్ చేయలేము, ఈగో హట్టు ఎన్నో జరుగుతున్నాయి కదా. అది గెలవలేని నీవు ఏ మంగళ స్నానాల్లో మునగగలవు మిత్ర? బాగా గమనించు. మనస్సు గెలవలేని నీవు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఎవరిని గెలవలేవు.
ఓకే.
వీళ్ళు అక్కడ పోతుంది కూడా ఎందుకంటే ఎన్నో అలసిపోయారు, ఎన్నో ఎన్నో ఎన్నో. ఆ mamata kulkarni మొహం చూసారా? అబ్సల్యూట్గా ఆవిడని హీరోయిన్లా కాకుండా ఒక ఆడపిల్లలాగా చూడు, ఎంత డార్క్ లైఫ్ ఉంది తెలుసా బ్యాక్. ఏడ్చి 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 ఆవిడ కన్నీళ్ళు లేకుండా అయిపోయింది మిత్ర. ఆవిడ చూసారా నీళ్ళు పోసేటప్పుడు కానీ, తర్వాత ఇంకేం కొంచెం జూమింగ్ మీరు పర్ఫెక్ట్ వీడియోలో చూడండి. అలసిపోయిన జీవితాలు అవి. ఈరోజు ఏమన్నా ప్రశాంతత దొరుకుతుంది ఏమన్నా వచ్చారు అక్కడికి. మన వాళ్ళు చేసేది ఏం తెలుసా, డ్రగ్ అడిక్టెడ్ పర్సన్ ఎందుకు తీసుకొచ్చారు?
ఈవిడని ఎందుకు తీసుకొచ్చారంటే స్వీకరించడానికి పరమాత్ముడికే ఎలాంటి నియమాలు నిబంధనలు అడ్డు రాలేదు, మానవ శరీరాల్లో మనకెందుకు మిత్ర?
స్వామి, చివరిగా మనసు టాపిక్ వచ్చింది కాబట్టి సమయం తక్కువ ఉన్నప్పటికీ కూడా తెలుసుకోవాలని నాకు అనిపిస్తుంది.
అడగండి,
ఇది ఎప్పుడైతే ఒకరి మనసు దేవుడికి యూనివర్స్కి దగ్గరగా ఉంటుందో అలాంటి వాళ్ళకి భవిష్యత్తులో జరగబోయే కొన్ని ఇండికేషన్స్ వస్తూ ఉంటాయి అని అంటారు.
తెలుసుకోండి.
అది నిజమేనా?
ఖచ్చితంగా పాజిటివ్ అంటే మీరు అన్నది కాస్మిక్ ఎనర్జీ అంటారు. కాస్మిక్ ఎనర్జీ అంటే ఆధ్యాత్మికమైన శక్తి. బ్రహ్మముహూర్తంలో లేచి 3 గంటలకి కొంతమంది సాధనలు చేస్తారు, యోగ నిద్రలు చేసి, ఇలా కొన్ని ఉంటాయి నియమాలు. ఇలా చేసిన వ్యక్తులకు ఓన్లీ పాజిటివ్ వచ్చి నెగిటివిటీ కనబడకుండా పోవడానికి గల కారణం ఏంటి అని అంటే, దైవం నీ మొదటి అంతులో ఉంటుంది. అంటే నువ్వు ఇలా నిలబడ్డప్పుడు నీ ముందుంటాడు. అయితే ప్రమాదం జరుగుతుందా, లేకపోతే విజయం సిద్ధిస్తుందా, లేకపోతే ఏదైనా నీకు డిస్కషన్స్ వస్తున్నాయా అనేది నీ సిక్స్త్ సెన్స్ నీకు తెలియకుండానే ఉంటుంది నీ మనస్సులో.
ఓకే.
ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ అంటే వాళ్ళ దగ్గర సిక్స్త్ సెన్స్ అనేది ఉన్నది. సిక్స్త్ సెన్స్ అంటే తెలుసు, అరే నా సిక్స్త్ సెన్స్ ప్రకారంగా ఖచ్చితంగా ఇది ఫ్లాప్ అవుతుంది అని అంటాం కొన్ని విషయాలు. నా సిక్స్త్ సెన్స్ ప్రకారం ఆ అమ్మాయి నీతో ప్రపోజ్ చేయదు అని అంటాం కొన్ని డిస్కషన్.
అవును అంటాం. అవును.
ఎందుకు ఈ సిక్స్త్ సెన్స్ అనేది వర్డ్ వచ్చిందో మీకు తెలుసా మిత్ర? మహాశివుడు మహాముక్కంటే ఏం చేశాడంటే వీర్యస్ఖలనాన్ని చేయనీయకుండా వీర్యాన్ని వెనక్కి తీసుకెళ్ళేసేసి, బాగా గమనించాలి, ఒక వీర్యం అనేది ఏదైనా శారీరకమైన సంభోగం జరిగినప్పుడు స్ఖలనం అవుతుంది కదా మిత్ర. ప్రపంచం మొత్తంలో అత్యంత తృప్తికరమైన క్షణం అదొకటే మానవ శరీరానికి. శివుడు విశ్వాచారిలాగా ఉన్నప్పుడు ఏం చేశాడంటే, కామకోరిక కలిగినప్పుడు ఆ కామాన్ని నేను అదుపు చేసుకొని ఎవరైతే ఆ ఆనందాన్ని పొందుతారో ఆ ఆనందాన్ని నా యొక్క మనసులోనే నా శరీరంలోనే పెట్టుకోవాలి, దాన్ని బయటికి రానియకూడదు అని చెప్పేసి ఆ జ్ఞానాన్ని చూయించగలిగిన వాడు మహాశివుడు. అందుకే మూడో కన్ను ఉంటుంది ఆయనకి. దాన్ని ఏం చేశారంటే వీర్యం అనేది శరీరంలో నుంచి కిందికి ఇలా వస్తుంది కదా, ఆయన గారు ఏం చేశారంటే వీర్యం అనే విషయాన్ని వెనక్కి తీసుకెళ్ళాడు.
ఓకే. అవును.
ఇలా కూర్చున్నప్పుడు మహానీయుడు 9 గ్రహాలు చూపిస్తారు వెనక, గుర్తుందా? ఇలా శివుడిది ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క గ్రహం వైపు తీసుకెళ్ళాడు ఆయన.
అవును.
ఆ వీర్యం అనేది కామం కోరిక రానికుట తీసుకెళ్ళి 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 ఏం చేశాడంటే పరమాత్మ స్వరూపుణ్ణి అని చెప్పేసి ఇక్కడ చూయించుకోగలిగాడు. మూడో కన్ను అందుకే ఇలా ఉంటుంది, నీకంటే జ్ఞానం నాకు ఎక్కువ ఉంది, నీవు ఎక్కడైతే వ్యసనాన్ని, ఎక్కడైతే నువ్వు సుఖభోగాలని, ఎక్కడైతే సంసార జీవితాన్ని నీవు ఇహలోక పరలోకములో ఎంతటి దాష్టిక స్థితికి వచ్చినా కూడా కామం అనే విషయం వచ్చేసరికి ఓడిపోతారు కదా, అలాంటి విషయాన్ని గెలిచిన మహాముఖంటి.
అవును.
అందుకని నేను చూస్తుంది మీకంటే భిన్నంగా అని ఆ మూడో కన్ను ఇలా పెట్టాడు ఆయన.
ఓకే.
కాబట్టి ఆయనకి సిక్స్త్ సెన్స్ రుజువు చేయబడ్డ ప్రూఫ్ అది.
ఓ.
మనకి రుజువు చేయడానికి లేదు కాబట్టి ఆ మైండ్ పనిచేస్తుంటుంది అంతే, మనకి ఇక్కడ లేదు. Has Got approval, ఆయన రుజువు చేసిండు, రుజువు చేయగలిగిండు కాబట్టి మూడో కన్ను ఉంది ఆయనకి.
Okay.
Is the principal.
Okay.
మన దగ్గర ఇంకా అపోస్టఫీస్ అంటే నేర్చుకుంటున్నాం, జ్ఞానం ఉంది. ఐన్స్టీన్ బ్రెయిన్ ఇంకా పొందుపరుచుందంట, మీకు తెలుసు కదా, అదేదో లైట్ కనిపెట్టాడని.
ఎస్.
ఎందుకు పొందుపరుచుంది మిత్ర? అది పనిచేస్తుందా బ్రెయిన్?
కానీ ఆయన చేసిన గొప్పతనానికి విలువ ఉంది కాబట్టి ప్రూఫ్.
ఎస్. ఎస్.
అలాంటిది మరి ఆయన మహాశివుడు చేసిన మీరు చెప్పిన ఏదైతే ఆనందం పరమార్థం అంటుండో అలాంటిదంతా నీవు మారినావు అని చెప్పినప్పుడు మరి నిన్ను రుజువు చేసుకోవడానికి ఆయన ఉన్నాడని రుజువు చేయాలన్నా వద్దా?
చేయాలి.
గెలుపు నా బిడ్డకు వస్తుందా లేదు ప్రమాదం ఏర్పడుతుందా అని చెప్పి ఆయన చెప్పుతడమే సిక్స్త్ సెన్స్. అంటే ఈడేం పని చేస్తే తెలుసా మిత్ర, సెన్స్ పనిచేయదు, నీ అంతరాత్మ పరమాత్మతో మాట్లాడుతూ ఉంటుంది.
ఓకే.
That is called మన దగ్గర ఉన్న ఆధ్యాత్మికమైన అంతిమ స్థితి పరీక్షలు.
ఓకే.
నువ్వు ఎవరితో మాట్లాడవు, ఇక నువ్వు ఒక్కడివే కూర్చొని ఉంటావు, నీ ఎవరితో ఏం చేయవు, కానీ నీ మనసు ఎక్కడ లేని ఉల్లాసం ఉంటుంది. ఎందుకు ఉల్లాసం ఉంటుంది అలాగా అంటే అది నీ మనసును నువ్వు గెలిచిన రోజే ఆ ఉల్లాసం వస్తుంది.
ఎస్.
అదే మన దగ్గర ఉన్న పంచభూతాల శక్తి.
ఓకే.
ఇలాంటి విషయాలు మీరు అడుగుతున్నారు కాబట్టి మనస్సు అనేది చాలా ముఖ్యమైనది. ఇక్కడ మనిషి ఈరోజు కామానికి ఏం చేస్తున్నాడు? కామం విషయం మీరు అడిగిన క్వశ్చన్లో లేదు. నేను ఎందుకు చెప్పానంటే రుజువు ఏంది, సిక్స్త్ సెన్స్ ఉంది అంటారు కదా, ఆ సిక్స్త్ సెన్స్ రుజువు ఇదే అని చెప్తున్నాను.
అవును. ఎస్.
That is called మీరు అన్నది మిత్ర.
సో మీ విలువైన సమయం మాకు కేటాయించి మా వ్యూవర్స్కి మంచి విషయాలు చెప్పినందుకు thank you అండి. Thank you so much.
ధర్మో రక్షతి రక్షత.